ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ప్రతిపక్ష నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే వీరంతా ఆకుపచ్చని దుస్తుల్లో పార్లమెంట్ సమావేశంలో పాల్గొన్నట్లుగా ఉన్న వీడియో ప్రస్తుతం నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ నేతలు, రాజకీయ నాయకుల గ్రీన్ డ్రెస్ వీడియో వెనుక స్క్విడ్ గేమ్ అనే వెబ్ సిరీస్ ఉందంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది. గత ఏడాది సెప్టెంబర్లో ప్రారంభమైన స్క్విడ్ గేమ్ వెబ్ సిరీస్ నేటికి ప్రపంచవ్యాప్తంగా తొంభై దేశాల్లో నెంబర్ వన్ సిరీస్గా కొనసాగుతుండడం విశేషం. నెట్ఫ్లిక్స్లో అత్యంత ఆదరణ పొందిన వెబ్ సిరీస్గా ఈ స్క్విడ్ గేమ్ పేరు పొందింది. ఈ కొరియన్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ ప్రజలను విశేషంగా ఆకట్టుకోవడం వెనుక ఆసక్తికరమైన ఎన్నో అంశాలున్నాయి. ఇక ఈ వెబ్ సిరీస్ కథాంశంలోకి వెళితే, జీవితంలో అన్నీ కోల్పోయిన నాలుగు వందల యాభై ఆరు మందిని ఒక రహస్య దీవికి తీసుకువెళ్తారు. అక్కడ వారికి టగ్ ఆఫ్ వార్ లాంటి చిన్నపిల్లలు ఆడుకునే ఆటల పోటీలను ఆడిస్తారు. అటువంటివే మరో ఆరు పోటీలు నిర్వహించాక చివరిగా ఈ స్క్విడ్ గేమ్ వారితో ఆడిస్తారు. ఈ స్క్విడ్ గేమ్ అనేది దక్షిణ కొరియాలో చిన్నపిల్లలు ఆడే ఆట. మొత్తం ఆరు ఆటల్లో గెలుపొందిన వారికి ముప్పై తొమ్మిది మిలియన్ డాలర్లు బహుమతిగా అందజేస్తారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అన్ని ఆటలు సులభమే అయినా ఓడిపోయిన వారిని చంపుతారనేదే ఈ సిరీస్లో కీలకమైన అంశం. తాము ఓడిపోతే ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుందని మొదటి ఆట పూర్తయ్యే వరకు ఏ ఆటగాడికి తెలియదు. తెలిసిన తర్వాత ఒక్క గేమ్ గెలిచి ప్రాణాలు కాపాడుకోవడమే వారి లక్ష్యంగా మారుతుంది. అటువంటి పరిస్థితుల్లో వారి ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది, ఎలా ప్రవర్తిస్తారు అనేది ఈ సిరీస్లో ఒక కీలకమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆయా పాత్ర ప్రవర్తించే తీరు వర్తమాన సామాజిక పరిస్థితుల్లో ఎదురయ్యే సంఘటనలను తలపిస్తూ మనకు దగ్గరగా ఉన్నట్టుగా అనిపించడం కూడా ఈ వెబ్ సిరీస్ విజయానికి ఒక ముఖ్య కారణంగా చెప్పచ్చు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే, స్క్విడ్ గేమ్లో పాత్రలు ధరించిన గ్రీన్ డ్రెస్ తరహాలోనే రాజకీయ నాయకులు, నేతలు కూడా గ్రీన్ డ్రెస్ ధరించినట్లుగా వీడియోలను ఏ సహాయంతో రూపొందించారు. ఈ వీడియోలు కూడా నెటిజన్లను విశేషంగా ఆకట్టుకోవడంతో స్క్విడ్ గేమ్ వెబ్ సిరీస్ మరోసారి చర్చనీయాంశమైందని చెప్పచ్చు.